హలో టీచర్స్, ఈరోజు మనము కథా కథనాలు దాని యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. కథా కథనం గురించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఉపయోగాల గురించి తెలుసుకుందాము. అభ్యసనం అనేది రసరమ్యంగా మారుతూ ఉంటుంది కథా కథనంలో. విద్యార్థులకు వినాలనేటువంటి ఆసక్తి పెంపొందుతుంది. ఉచ్చారణ నిర్దిష్టంగా ఉంటుంది. నూతన పదాల పరిచయం ఏర్పడుతుంది. ధైర్యంగా కంపం లేకుండా మాట్లాడే శక్తి కలుగుతుంది. అభినయం పట్ల అభిరుచి పెంపొందుతుంది. ముఖ్యంగా కథన శక్తి, కల్పన, సృజనాత్మకతా శక్తులు పెంపొందుతాయి. సంభాషణ. కథలో ఉన్న అనుసంధాన పదాల తొలగించగా ఏర్పడేదే సంభాషణ. ఉదాహరణకు కొండ ఉడత. ఇది సంభాషణాత్మక గేయం. సంభాషణకు ప్రాణం వంటిది సరి అయిన ఉచ్చారణ. సమవయస్కులతో సంభాషించడం ద్వారా సంక్లిష్టమైనటువంటి పదాలను అలవోకగా నేర్చుకోవటమే కాకుండా తన మాతృభాషతో పాటు సమవయస్కుల ఇతర భాషలను ఒకటికి రెండు నేర్చుకోగలుగుతారు. సంభాషణ నాటకీకరణ. సభాకంపం పోయి సహకార భావం అనేది పెరుగుతుంది. సమయస్ఫూర్తి, వ్యవహార దక్షత, భాషపై పట్టు అనేవి కథాకరణపరమైనటువంటి సంభాషణ నాటకీకరణ ద్వారా పిల్లలకి, విద్యార్థులకి ఏర్పడతాయి. అంతేకాకుండా ఉక్త రచన, వాగ్రూప రచన, వక్తృత్వం. ఉక్తి అంటే మాట అనే అర్థం, రచన అంటే కూర్పు అనే అర్థం. ఒక అంశంపై 2-3 నిమిషాలైనా మాట్లాడగలగటము, సభాకంపం పోయి వక్తగా మారటం, సహపాఠ్య కార్యక్రమాల్లో ఉపన్యాస పోటీలు నిర్వహించడం, ఉక్త రచనలో ముందుగా విషయాన్ని నిర్ణయించుకోవటం, ప్రసంగాలలో ముందుగా విషయాన్ని నిర్ణయించుకోరు.
సంబంధం లేని విషయాలు మాట్లాడడం, శాఖాచంక్రమణ స్థితి. వాక్యాలను క్రమానుగతంగా మౌలికంగా కూర్చే రచననే శాఖా సంక్రమణ స్థితి అంటారు. ఇది ఈ 2 బిట్స్ కూడాను ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ ప్రీవియస్ పేపర్స్లో ఈ 2 బిట్స్లో 1 టైం వచ్చాయండి. ఒకసారి చెక్ చేసుకోండి ప్రీవియస్ పేపర్స్లో. చర్చ. అచ్చా స్వేచ్ఛాజీవి, చర్చకు చోటిచ్చావు అని శ్రీశ్రీ అన్నారు. బోధనా సంవిధానంలో ముఖ్యమైన సాధనమే చర్చ. ఉపయోగాలు. చర్చ వల్ల ఉపయోగాలు: నిర్దిష్టమైన విషయ జ్ఞానం, తార్కిక శక్తిని పెంపొందించడానికి, వాక్ నైపుణ్యాన్ని వృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. విషయ విశ్లేషణ, భావ వ్యక్తీకరణ సామర్థ్యాల పెంపుకు ఉపయోగపడతాయి. పిల్లలు తమ జ్ఞానాన్ని పరస్పరం అందిపుచ్చుకుంటారు. పిల్లలు పరస్పరం చర్చించుకుంటే భావ వ్యక్తీకరణ సామర్థ్యం పెంపొంది అదనపు పరిజ్ఞానాన్ని పొందుటకు సహాయపడుతుంది. ప్రాథమిక దశలో పిల్లవానికి అంత సమర్థత లేకపోయినా చిన్న చిన్న అంశాలపై చర్చించి ఒక మంచి ముగింపుకు దారితీస్తే పిల్లల్లో తార్కిక శక్తి అనేది అభివృద్ధి చెందుతుంది. చర్చాగోష్ఠి. వాదనలు. పోట్లాడుకోవటం వాదన కాదు. పిల్లవాడు తాను దృఢంగా నమ్మినటువంటి అంశాన్ని హేతుబద్ధంగా సంకోచం లేకుండా ఆవిష్కరించడం. ఒక విషయం గురించి వాదోపవాదాలు జరుపుతూ మాట్లాడడం. ఫర్ ఎగ్జాంపుల్, సినిమా గొప్పదా, నాటకం గొప్పదా, పల్లె గొప్పదా, పట్నం గొప్పదా, ఇలా. ఉపయోగాలు. పిల్లవాడు తన భావాన్ని వెల్లడి చేస్తే రెండు భావాలను పొందగలుగుతాడు. తన భావాలను, అభిరుచులను, ఆలోచనలను వ్యక్తం చేయడం ద్వారా భాషణాశక్తిని పరిపుష్టం చేసుకుంటాడు. అతని అవగాహనలోని దోషాలను ఉపాధ్యాయుడు సరిదిద్దే అవకాశం ఉంటుంది. అభిరుచులు వెల్లడి అగుతాయి. వాక్ నైపుణ్యానికి పరిపూర్ణత సిద్ధిస్తూ ఉంటుంది. భావనలో ఉన్నటువంటి దోషాలను సరిచేసుకోవడానికి అవకాశం చిక్కుతుంది. ప్రశ్నించడం. తన పరిసరాలలోని వివిధ సన్నివేశాలు, సంఘటనలను గురించి ప్రశ్నించి వారి జ్ఞానాభివృద్ధికి తోడ్పడటం.
ఏమిటి, ఎందుకు, ఎలా ఈ ప్రశ్నలు జ్ఞానానికి మూలాలు. ప్రశ్నించడం వల్ల పిల్లలలో విషయ జ్ఞానాభివృద్ధికి దోహదపడుతుంది. పాఠ్యాంశాలను హేతుబద్ధంగా అర్థం చేసుకోవడానికి, సంభాషణ సామర్థ్యాన్ని పొందడానికి, తార్కికమైన శాస్త్రీయమైన దృక్పథాలను అలవరుచుకోవడానికి తోడ్పడుతుంది. కుందభాస్కర్రావు రాసినటువంటి చిన్నారి ప్రశ్నల గేయంలో రెండు చరాలు. రివ్వు రివ్వున ఎగిరి పువ్వు పువ్వున వాలు అందాల కిరీటం అది ఏమిటమ్మా, పూలతో దానికి పని ఏమిటమ్మా. ఇది అటువైపు సూర్యుడు మటుమాయమైపోయి ఇటువైపు గుట్టుగా పుట్టుకొస్తాడు, ఈ వింత ఏమిటో ఎరిగింపవమ్మా. ఇది పిల్లల్లో ప్రశ్నించడము, విషయ జ్ఞానాన్ని పెంపొందించడానికి, అంతేకాకుండా పాఠ్యాంశాల పట్ల హేతుబద్ధతను ఏర్పరచుకోవడానికి, తార్కికంగా ఆలోచించడానికి, శాస్త్రీయబద్ధమైనటువంటి దృక్పథాలను అలవర్చుకోవడానికి ఇట్లాంటివన్నీ కూడాను ఉపయోగపడతాయి. నెక్స్ట్, వర్ణించడం. విద్యార్థుల చేత తమ గ్రామంలో జరిగినటువంటి పండుగలు, ఉత్సవాలను తనదైన శైలిలో వర్ణింపజేయమనాలి. మీ ఊళ్ళో ఏం పండుగలు జరిగాయి, ఏమేమి ఉత్సవాలు జరిగాయి, ఎలాంటి ఉత్సవాల్లో మీరు పాల్గొన్నారు, మీరు అక్కడ పాల్గొన్నప్పుడు మీరు ఏం చేశారు, అక్కడ వాళ్ళు మీతోటి ఎలా కలిసిపోయి ఉన్నారు, అక్కడ ఆచార వ్యవహారాలు ఏంటి, పద్ధతులు ఏంటి, ఎలా చేశారు అన్న విషయాలన్నింటి గురించి అవగాహన చేసుకోవటము, వాటిని గురించి మనకు వర్ణించి చెప్పడం అనేది ఒక ఎత్తుగా ఉంటుంది. విన్న కథలను, తాను చూసిన సన్నివేశాలను తనదైన మాటలతో వర్ణిస్తే అతనిలో భాషణాశక్తి, సృజనాత్మక శక్తి పెంపొందుతుంది. ప్రాథమిక స్థాయిలో విద్యార్థులు కూడా ఈ సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఉపన్యసించడం. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, మాతృభాషా దినోత్సవం, వార్షికోత్సవం, సారస్వత సంఘాలు మొదలైన కార్యక్రమాలలో విద్యార్థులకు నిర్వహణ బాధ్యతను, ఉపన్యాస బాధ్యతను అప్పగిస్తే ఉపన్యసిస్తారు. ఉపన్యాస పటిమ అన్నది పెరుగుతుంది. ఇక వాళ్ళకి సభకంపం అనేది ఉండకుండా ఉంటుంది. అంటే ఒక స్టేజ్ ఎక్కినప్పుడు వాళ్ళు ఏదైనా సరే ఒక దాని గురించి చెప్పమన్నప్పుడు, ఒక దాని గురించి ఉపన్యసించమన్నప్పుడు ఎట్లాంటి తడబాటు లేకుండా విద్యార్థులు చెప్పడానికి అవకాశం ఉంటుంది. భాష పట్ల పట్టు అనేది ఏర్పడుతుంది. ఇక ధారాళంగా ఉపన్యాసాన్ని ఇవ్వగలిగేటువంటి పటిమ అనేది పెరుగుతూ ఉంది అని. ఉపన్యసించిన వారిని అభినందించడం, ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం చేయాలి. ఈ విధంగా చేయటం వలన, ఈ విధంగా విద్యార్థులు ప్రోత్సహించడం వలన వాళ్ళల్లో ఉపన్యాస పటిమ పెరగటంతో పాటు బిడియం అనేది తొలగిపోతుంది, స్టేజ్ ఫియర్ అనేది తొలగిపోతుంది. కథాపూరణం. కథను కొంతవరకు చెప్పి మిగిలిన భాగాన్ని పిల్లలచే ఊహింపచేసి పూరింపజేయాలి. కథని మాత్రం మనం కొంచెం చెప్పాలి, అందించాలి. దాని తర్వాత ఏం జరుగుతుంది మీరు ఊహించి చెప్పండి రా అని చెప్పి విద్యార్థుల చేత మనం కథని, మిగతా కథని పూర్తిగా చెప్పమని చెప్పాలి. అప్పుడు విద్యార్థులు ఊహించి కథ ఎలా ఉంది అన్నది చెప్పగలుగుతారు. ఇదే కథాపూరణం. అయితే కొన్ని చిత్రాలను ప్రదర్శించి కథను వారిచే చెప్పించాలి. సగం కథ ఉపాధ్యాయుడు చెప్పి సగం కథ విద్యార్థుల చేత చెప్పించడం ఒక ఎత్తు అయితే, చిత్రాల ద్వారా ప్రదర్శించి కథను వారిచే చెప్పించడం, చిత్రాలను చూపిస్తూ ఏం జరిగింది ఇక్కడ, ఇక్కడ ఏంటి సంభాషణ ఏంటి, ఏమనుకుంటున్నారు, ఈ చిత్రాన్ని బట్టి నువ్వేం చెప్పగలుగుతున్నావు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడాను విద్యార్థుల ద్వారా తెలియపరచడము. ఆ విధంగా తెలియపరచడం వల్ల భాష పట్ల వాళ్ళకి పట్టు అనేది ఏర్పడుతుంది. పట్టుతో పాటుగా వాళ్ళు ఉపన్యసించడానికి కానీ, చెప్పడానికి కానీ, ధారాళంగా మాట్లాడడానికి కానీ ఎలాంటి భయం అనేది లేకుండా, జంక్ అనేది లేకుండా మాట్లాడగలుగుతారు. సంక్షిప్తీకరణ చేసి చెప్పడం, పాఠ్యాంశాలను కథను చదివించి దాన్ని పాఠ్యాంశాన్ని అర్థభంగం, భావభంగం కలగకుండా కుదించి చిన్నదిగా చెప్పించాలి. ఒక పేజీకి సంబంధించినటువంటి కథ ఉందనుకోండి, కథ మొత్తం వివరంగా చదివి మనం ఒకసారి వినిపించినప్పుడు అదే కథని క్షుణ్ణంగా చదివి వినిపించిన తర్వాత వారిని అవసరమైనటువంటి మాదిరిగా కొన్ని కొన్ని భావాలను అర్థం చేసుకున్నట్లుగా ఏవైతే తనకి అర్థమయ్యే విధానం ఉందో ఆ విధానంతో కథని షార్ట్ కట్లో చెప్పగలగటం. విద్యార్థి ఆ విధంగా చెప్పటం వల్ల వాళ్ళకి సృజనాత్మకత అనేది పెరుగుతుంది, సంభాషణ పద్ధతి సామర్థ్యం అనేది తీర్చిదిద్దుకోగలుగుతాడు.
పదక్రీడలు, వాక్య క్రీడలు. పదములు ఇచ్చి కలుపమనాలి. మెరుపు అట్టలు, పదహేళి, మాటల తమాషా, ఇలాంటివన్నీ కూడా. పొడుపు కథలు, చిక్కు ప్రశ్నలు. పొడుపు కథలు, చిక్కు ప్రశ్నల వల్ల విద్యార్థులకి ఆలోచన సామర్థ్యము పెరుగుతుంది, ఊహాశక్తి పెరుగుతుంది. తోకలేని పిట్ట 90 ఆమడలు పోతుంది, ఏమిటది? ఉత్తరం. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది, ఏమిటది? కవ్వము. ఇలాంటివి అడగటం వల్ల మెదడుకు మేత, వాళ్ళకి మెదడు పదునుగా తయారయ్యి విద్యార్థుల్లో ఈ ఆలోచనా శక్తి అనేది పెరుగుతుంది. పద్య పఠనం కంఠస్థం, అలానే లోకజ్ఞానం కనుగొనటం, ఇలాంటి వాటితో పాటు చిత్రాలను చూసి అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఎలుక ఉందా, సైకిల్ మీద ఎవరున్నారు, ఇట్లాంటివన్నీ కూడా చిత్రాలను చూసి అవగాహన చేసుకోవటం, అవగాహన చేసుకోవడం ద్వారా వాళ్ళు చెప్పాల్సినటువంటి మాటని వాళ్ళ యొక్క భావాల ద్వారా విషయాన్ని ఇతరులకు వెళ్ళబుచ్చడం. వివేచించడం. సైకిల్ వెనుక భాగాన్ని ఎందుకు చూడలేకపోతున్నాం, చిన్నపిల్ల ఎందుకు ఏడుస్తుంది, ఎలుక ఎందుకు దాక్కుంటుంది, ఇలాంటి వాటిని అన్నిటిని గురించి ఆలోచించడం, వాటిని గురించి తెలియపరచడం, జరగబోయేది ఊహించడం. ఈ వ్యక్తి ఎక్కడకు వెళతాడు, చిన్నపిల్ల ఇంటికి ఎలా వెళుతుంది, వాళ్ళ ఇంట్లో చిన్నపిల్ల ఏం చేస్తుంది, ఇలాంటివన్నీ. స్వీయ అనుభవాల గురించి. నీవెప్పుడైనా సైకిల్ పైన కూర్చున్నావా? నీకు పరిచయం లేని వ్యక్తితో ఎప్పుడైనా ఉన్నావా? అప్పుడేం జరిగింది? తనను గురించి తాను మాట్లాడే అవకాశాన్ని పిల్లలకు ఇవ్వడం, పాఠశాల అనుభవాలను చెప్పడానికి పిల్లలకు అవకాశం ఇవ్వడం, చిత్రాలపై చర్చలకు పిల్లలకు ప్రోత్సాహం ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడాను. నెక్స్ట్ వాగ్దోషాలు, భావదోషాలు, విషయదోషాలు. విషయ పరిజ్ఞానానికి చెందినవి వాగ్దోషాలు. అవే భావదోషాలుగాను విషమదోషాలుగాను చెప్పుకోవచ్చు. మర్చిపోవడం, సభాకంపం వల్ల ఈ దోషాలు జరుగుతాయి. ఉదాహరణకు శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల పక్షాన ఉన్నాడు.
భావాదోషాలు అవే భాషా దోషాలు, అవే వ్యాకరణ దోషాలు. వాక్యాలు కష్టమైన అన్వయం కలిగి ఉండడం, క్లిష్టమైన పదాలతో కూడి ఉండడం, వాక్యాలు పెద్దవిగా ఉండడం. వాక్యాలు పెద్దవిగా ఉండడం కారణంగా భాషా దోషాలు ఏర్పడడం. భాషా జ్ఞానం లేకపోవటం సభాకంపం వల్ల కూడా ఏర్పడను. ఉదాహరణకు ఆమె చదువుతున్నాడు, ఇక్కడ ఆమె చదువుతుంది అనే బదులు ఆమె చదువుతున్నాడు. ఎందుకంటే అక్కడ భాషా జ్ఞానం లేకపోవడంతో పాటుగా సభలో స్టేజ్ ఎక్కిన తర్వాత స్టేజ్ ముందు అందరూ ఉంటారు. వాళ్ళందరినీ చూసేసి వెనకది ముందు, ముందు వెనక, ఒకదానికి పెట్టాల్సింది ఇంకోటి అలా పెట్టి తప్పులు తప్పులుగా చదువుతుంటారు. అలా అని వాళ్ళకి రాదని కాదు, భాషా జ్ఞానం లేకపోవడంతో పాటు సభాకంపం కూడా ఉండటం వల్ల ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె చదువుతున్నాడు, నేను రేపు పాఠశాలకు వెళ్ళాను, ఇలాంటివన్నీ. ఉచ్చారణ దోషాలు. సమస్వర రాహిత్యం మొదట అందరికీ వినిపిస్తుంది, క్రమేపీ స్వరం తగ్గించుకుంటూ వెళ్ళడం, దీన్ని మనము సమస్వర రాహిత్యం అంటారు. మొదట గట్టిగా చదువుతూ తర్వాత క్రమేపీ చిన్న చిన్నగా తగ్గించుకుంటూ రావటం, దీన్నే సామరస్య రాహిత్యం అంటాము. సమవేగ రాహిత్యం మొదట నెమ్మదిగా మొదలుపెట్టి తర్వాత వేగం ఎక్కువ చేసి చివరిలో అర్ధరహితంగా మాట్లాడటం. వేగోచ్చారణ దోషం శ్రోత స్పష్టంగా అనుసరించలేనంత వేగంగా మాట్లాడడం, గుక్క తిప్పుకోకుండా మాట్లాడుతుంటారు. సో దాన్నే మనము వేగోచ్చారణ దోషం అంటారు. ఈ దోషాలకు కారణాలు భయం, సందేహం, అనుకరణ దోషం. ఎవరో వెనక తరుముతున్నట్లుగా, నేనేదో తప్పులు మాట్లాడుతున్నాను అన్నట్లుగా తడబడుతూ మాట్లాడడము, భయం భయంగా మాట్లాడడము ఉంటారు. ఇలా భయం పడుతూ తప్పులు మాట్లాడుతున్నారని సందేహంతో మాట్లాడుతున్నప్పుడు స్పీడ్ స్పీడ్గా చదివేస్తూ ఉంటారు. అప్పుడు నిజంగానే స్పష్టత లేకుండా మాట్లాడుతూ ఉంటారు వేగంగా. దాన్నే వేగోచ్చారణ దోషాలు అంటారు. తప్పులు దొర్లాడుతూ ఉంటాయి ఈ విధంగా. ఈ దోషాల నివారణకు ఆత్మవిశ్వాసం, ధైర్యాన్ని పెంపొందించడం చేయాలి. ధారాళంగా మాట్లాడలేకపోవటం, మధ్య మధ్యలో ఏవో నిరర్ధకమైనటువంటి ధ్వనులను పలకడం, చివరి పదాన్ని మళ్ళీ అందుకుని మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడాను ధారాళంగా మాట్లాడలేకపోవడానికి మూల కారణాలు. భావాలు వెంటనే గుర్తుకు రాకపోవటం వలన ఇలా జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్, పఠనం అభివృద్ధి పద్ధతులు. భాషా నైపుణ్యాలలో మూడవది మరియు భావగ్రహణ నైపుణ్యాలలో రెండవది లిపి రూపంలో ఉన్న అంశాన్ని చదివి అందులోని భావాలను గ్రహించడమే పఠనం అని అంటాము. లోకాన్ని చూడడానికి కన్ను ఎంత అవసరమో లోకజ్ఞానాన్ని చూడడానికి పఠనం అంత అవసరం. కావ్యం చదవని నోరు, కారం తినని నాలుక రెండూ ఒకటే అన్న సామెతను ప్రోత్సహించేదే నైపుణ్యం. మూర్తిమత్వాన్ని బహుముఖాలుగా వికసింపజేసే ఔషధం. లోపరహిత శ్రవణ శక్తి లోపరహితమైన పఠనానికి దారితీస్తుంది. శ్రవణం మీద పట్టు ఉంటేనే పఠనంపై పట్టు కలుగుతుంది. పఠనంలో ముఖ్యమైనవి లిపి, ధ్వని, నేత్రం, ఉచ్చారణ, మనస్సు. లిఖిత రూపంలో ఉన్న విషయాన్ని చదివి దానిలోని భావాన్ని అర్థం చేసుకోవడమే పఠనం. లిపిబద్ధమైన భాషారూపం మీద ఆధారపడును. లిపి బద్ధమైనటువంటి భాషారూపం మీద ఆధారపడును. కంటి చూపుకు, పలుకు మేరకు, మేధస్సుకు మధ్య సమన్వయం అనేది ఉండాలి. జ్ఞానపరిధి విస్తృతికి, వ్యవహార దక్షత పెంపుకు, సమగ్ర మూర్తిమత్వానికి, ఆలోచనలు, సృజన, అనుభూతులు, ఆసక్తులకు, వైఖరులు పెంపుకు తోడ్పడేదే సామర్థ్యము. ఒక విషయాన్ని చదివి తద్వారా దాని భావాన్ని గ్రహించడమే పఠనం అంటాము. మంచి గ్రంథాలు విజ్ఞాన సుగంధాలు. ప్రపంచం తెలిసిన పుస్తకం లాంటిది. దాన్ని చదవడం వల్ల మన జ్ఞాననేత్రాలు తెరుచుకుంటాయి. ముద్రితమై ఉన్నటువంటి, రాయబడి ఉన్నటువంటి పదాలు లేక వాక్యాలను వాగేంద్రియాల సహాయంతో పలకడం పఠనం. అచ్చు వేసినటువంటి, రాయబడినటువంటి పుస్తకాల్లో ఉన్నటువంటి వాక్యాలను చదవటం ద్వారా, వాగేంద్రియాల సహాయంతో వాటిని పలకడం ద్వారా మనకి పఠనం అనేది అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. మూర్తిమత్వ వికాసానికి గ్రంథ పఠనం మొదటి సోపానం. భాషణ లేఖనాలను వారధిగా నిలుస్తుంది. ప్రయత్నపూర్వకంగా మాత్రమే అలవడుతూ ఉంటుంది పఠన అభివృద్ధి. అలానే పఠనము ద్వారా కలిగినటువంటి జ్ఞానము వ్యవహార దక్షత సాధించి పెడుతూ ఉంటుంది. సాంస్కృతిక వారసత్వ విలువల పరిరక్షణకు దోహదపడుతుంది.
కూలంకుష జ్ఞానాన్ని, నిర్దిష్టతను సాధించి పెడుతూ ఉంటుంది. పఠనపూర్వ పఠనాంతర కృత్యాలు పునాది కోసం ఉపయోగపడేవే పఠనపూర్వక పఠనం కోసం ఉపయోగపడేటువంటి కృత్యాలు. సో టీచర్స్, మీకు కనుక ఇలాంటి వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి టీచర్స్. మీకు తెలుగు బోధనా పద్ధతులకు సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ లెసన్ వివరంగా నేను పెడతాను. ఎవ్రీ లెసన్ చెప్పాక ఆ లెసన్కి రిలేటెడ్గా ప్రాక్టీస్ బిట్స్తో పాటుగా ప్రీవియస్ పేపర్స్ బిట్స్ని కూడా నేను మీకు అందించగలను తెలియపరుస్తున్నాను. సో టీచర్స్, ఈ వీడియోలన్నింటినీ కూడాను మీరు బాగా క్షుణ్ణంగా పరిశీలించి సబ్జెక్ట్ని నేర్చుకోండి. టెట్ ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని మంచి టీచర్స్గా పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను టీచర్స్.